అమ్మ మరి మీరు ఇంత ముందుకు మీరు అంటే పనికి పోయేదన్నారు కదా, రోజు ఎంత ఇచ్చే పనికి పోతే?
అప్పటి రోజుల్లో ఎంత ఉందమ్మా, ఇప్పుడు మూడు వందలు మూడు వందల యాభై పొద్దున్న దాకా చేస్తే ఆ కూలి.
ఇప్పుడు ఆ! మ- అంతే. మరి ఇప్పుడు ఉమ్, పాటలకు వచ్చిర్రు కదా, పాటలు చాలా పాడుతున్నారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, పాటలు మంచిగా హిట్. ఏమన్నా మరి అప్పటికిప్పటికి మీ జీవితం ఏమన్నా కొంచెం మారిందా?
ఇక మారిందంటే ఇక మారుతుంది. ఇక ఇప్పుడు ఇప్పుడు జరగ ఈ పాటలకు వచ్చిన కానించే జరగ నాకు ఈ కాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఇక పనికి పోకుండా అయినా.
ఉమ్. అరే, పాటలకు వచ్చినందుకే కాళ్ళు నొప్పులు వచ్చినాయి.
ఆ ఆహా, అంత ముందే కాళ్ళ నొప్పులు అయినాయి. ఇక పనికి ఇప్పుడు మూడు సంవత్సరాలు నేను నాట్లకు పోక, ఇక అందులోకి పోతే వెళ్ళొస్తలేదు, కాళ్ళు వస్తున్నాయి అని పోతలేను.
ఆ. ఆహా. అవును. అదే ఇలాగ మెట్లు ఎక్కుతుంటేనే అనిపించింది, అమ్మ నేను ఎక్కలేనా.
ఆ మెట్లు ఎక్కరాదు దిగరాదమ్మా నాకు, ఇక ఈ కాళ్ళు వస్తాయని ఇక నిమ్మలంగా అది పట్టుకొని దిగుతా ఎక్కినా కానీ.
ఉమ్. ఆ, ఇప్పుడు దేవుడు పాటల రూపంలో అయినా కొంచెం మీకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తున్నందుకు సంతోషంగా ఉందా?
ఆ ఆ సంతోషంగా ఉంది,
ఉమ్, ఇంకా మంచి మంచి పాటలతో ఇంకా ముందుకెళ్ళాలి మీరు.
వెళ్ళాలని కోరుకుంటున్నా దేవుణ్ణి.
ఆ, మేము కూడా అట్నే కోరుకుంటున్నాం.
ఆ
మీకు ఇంకా ఏమన్నా సొంతంగా రాసు ఉమ్, అంటే మీరు కైగట్టుకున్న పాటలు ఉంటాయి కదా, ఇంకా ఏమన్నా వస్తాయి అట్లా?
మా అమ్మ నాయన మీద పడు.
మీ అమ్మ నాన్న మీద పాడండి.
తాటి పువ్వు ఒక్కటైన నా తండ్రి ఒక్కడా చేతికిచ్చిన పూలదండ సౌదరి నరసింహక చేతికిచ్చిన పూలదండ. తంగడి ఒక్కటైన నా తల్లి ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి నరసమ్మక చేతికిచ్చిన పూలదండ. అనగా పువ్వు ఒక్కటైన నా యక్క ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి మల్లమ్మక చేతికిచ్చిన పూలదండ. అనగా పువ్వు ఒక్కటైన నా యక్క ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి లసువమ్మక చేతికిచ్చిన పూలదండ. అనగా పువ్వు ఒక్కటైన నా యక్క ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి కంసలియక చేతికిచ్చిన పూలదండ. శనిగా పువ్వు ఒక్కటైన నా శల్య ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి వెంకటమ్మక చేతికిచ్చిన పూలదండ. శనిగా పువ్వు ఒక్కటైన నా శల్య ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి ఎల్లమ్మక చేతికిచ్చిన పూలదండ. శనిగా పువ్వు ఒక్కటైన నా శల్య ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి ఓరమ్మక చేతికిచ్చిన పూలదండ. మీరా పువ్వు ఒక్కటైన నా బిడ్డ ఒక్కత చేతికిచ్చిన పూలదండ సౌదరి ఈశ్వరమ్మక చేతికిచ్చిన పూలదండ. అరటి పువ్వు ఒక్కటైన నా అల్లుడొక్కడ చేతికిచ్చిన పూలదండ సౌదరి రామకృష్ణకు చేతికిచ్చిన పూలదండ. కొర్రాపు ఒక్కటైన నా కొడుకు ఒక్కడ చేతికిచ్చిన పూలదండ సౌదరి శివకుమారకు చేతికిచ్చిన పూలదండ. కొర్రాపు ఒక్కటైన నా కోడలక్కతో చేతికిచ్చిన పూలదండ సౌదరి ఎన్నాలకు చేతికిచ్చిన పూలదండ. మద్దీపు ఒక్కటైన నా మనవాడొక్కడ చేతికిచ్చిన పూలదండ సౌదరి పండయ్యకు చేతికిచ్చిన పూలదండ. మద్దీపు ఒక్కటైన నా మనవాడొక్కడ చేతికిచ్చిన పూలదండ సౌదరి లోకేశుకు చేతికిచ్చిన పూలదండ. మద్దీపు ఒక్కటైన నా మనవాడొక్కడ చేతికిచ్చిన పూలదండ సౌదరి ఋషిక చేతికిచ్చిన పూలదండ. సరే, ఎంతవరకు ఇక కుటుంబం వాడాలంటే మొత్తం ఇంకా వచ్చాడు.
కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చి మరి అందరి మీద వాడిరు, అసలు మీ ఆయన మీదనే వాళ్ళే. ఆ ఏముంది ఏంది, అందరు వాడినప్పుడు ఆయన వాడద్దా?
మొగిలి పువ్వు ఒక్కడైనా నా మగాడొక్కడో చేతికిచ్చిన పూలదండ సౌదరి లింగయ్యకో చేతికిచ్చిన పూలదండ.
విని సంతోషిస్తాడు వాడు.
నువ్వు వాడవన్నందుకు నేను
ఇప్పటికిప్పుడే పట్టిరా ఏంది? ఆ, బాగా వాడారు అందరి మీద. ఇది మీరే, ఇది కూడా సొంతంగా.
సొంతంగా నేనే వాడిని.
మీ అమ్మ నాన్న కూడా ఉంటే చాలా సంతోషించేవాళ్ళు కదా ఆ పాట విని.
గుజారి కాళ్ళకు గజాలు గాటుక గునగున నడిసెటి బిడ్డల వారురా. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత కోరినావు. వంశుదతులు గట్టి వకీరతాలు రాసి వటటవాయటి వల్లుల్ల వారురా. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత కోరినావు. గుజారి కాళ్ళకు గజాలు గాటుక గునగున నడిసెటి బిడ్డల ఈశ్వరమ్మ. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత కోరితివి. వంచుదతులి గట్టి వకీరతాలు రాసి వటటవాయటి కొడుకుల వారురా. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత కోరితివి. వంచుదతులి గట్టి వకీరతాలు రాసి వటటవాయటి కొడుకురా శివకుమార. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత కోరితివి. గుజారి కాళ్ళకు గజాలి ఘాటుక గురగుర నడిసటి కోడళ్ళ వారురా.
ఎవరయ్యావా స్వామి ఏకాశి వారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి. గుజారి కాళ్ళకు గజాలి గాటుక గునగున నడిసటి కొడాలో ఎన్నెలమ్మ. ఎవరయ్యావా స్వామి ఏకాశి మారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి. గుజారి కాళ్ళకు గజాలి గాటుక గునగున నడిసటి బిడ్డల వారురా. ఎవరయ్యావా స్వామి ఏకాశి వారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి. గుజారి కాళ్ళకు గజాలి గాటుక గునగున నడిసటి బిడ్డరో విఘ్నేశ్వరి. ఎవరయ్యావా స్వామి ఏకాశి వారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి. వంచుదాతులి గట్టి వకీరాతాలు రాసి వటటవాయటి వల్లుడవాలురా. ఎవరయ్యావా స్వామి ఏకాశి వారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి. వంచుదాతులి గట్టి వకీరాతాలు రాసి వటటవాయటి వల్లుడు వెంకన్న. ఎవరయ్యావా స్వామి ఏకాశి వారిగానా ఇప్పుడు మమ్మడి గట్టి వింత గోరితివి.
దానికైతే కుటుంబాన్ని అందరినీ తీసుకొస్తున్నావు. శివకుమార్ మా మీ పాటలు అసలు మీ గొంతు మీ నవ్వు ఎక్కడ తగ్గట్లే.
నా కొడుకు.
మీ అల్లిక చాలా బాగా పాడుతారు.
నీకు కూడా ఒక పాటలు వస్తాయట, నువ్వు సింగర్ వాడ, నువ్వు కూడా పాడాలి పాటలు.
సింగర్ పాట ఎవరైనా చెప్పిరా చూసిరా?
నేను చూసిన సెల్లులా నువ్వు పాడుతుంటా.
మరి చూసి అంతేనా?
నువ్వు కూడా ఒక పాట పాడు, నేను కూడా వినాలిగా నీ పాట కూడా.
మీ అంత కాదేమో మరి. మీ పాటల పదాలు మీ అల్లిక మీది వేరు, మాదేమో చూ వేరే రాసిన మీనే అంతే అంటారా?
నీకు వచ్చినట్టే పాడు.
సరే, అంటే మీరు పాడారు కదా అన్ని అప్పటి పాటలు, నాకు కూడా ఒక పాట అప్పట్లో గుర్తుకొచ్చింది. ఒడ్డొడ్డు గడిగోసి ఒడి కింద పెట్టి, ఒడ్డొడ్డు గడిగోసి ఒడి కింద పెట్టి, ఒడ్డు నీడల తిరిగి వసుదేవుడే అలరడే నీలవరుడు అమ్మ నిజమాయనేమో అలరడే నీలవరుడు. మనుమాను పూలేరి మన కింద పెట్టి, మనుమాను పూలేరి మన కింద పెట్టి, మాను నీడల తిరిగి మా దేవుడే అలరడే నీలవరుడు అమ్మ నిజమాయనేమో అలరడే నీలవరుడు. కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పెట్టి, కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పెట్టి, కొమ్మ నీడల తిరిగి కోమారుడే అలరడే నీలవరుడు అమ్మ నిజమాయనేమో అలరడే నీలవరుడు.
నేను కూడా అంటే ఒకరు పాడుతుంటే చూసి నేర్చుకుంది కానీ బాగా నచ్చింది అన్నట్టు. ఉమ్.
పాడాలిగా, పాడుతుంటే అట్నే వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు మీ కూడా చాలా నేర్చుకోవాలి.
నేర్చుకో నువ్వే, ఏముంది సెల్లులో పెట్టుకొని నేర్చుకో.
అంతే, మీ సొంతంగా ఏం నేర్పారా ఇంటికి?
నీ సొంతంగా నువ్వు నేను ఒక్కడ ఉండంగా నేర్పుతందుకు, ఒక్క కాడ ఉంటే నేర్పుతాం.
అంతే.
మీ మీద కూడా ఒక పాట పాడతాను నేను.
మా మీదనా అంటే నా మీదనా మా అంటే ఎట్లా?
మీరు గొల్లోళ్ళ,
మేము గొల్లలు తెలుసా నీకు?
మీ గొల్లల మీద కూడా ఒక పాట పాడాలి.
సరే పాడండి మా గొల్లల మీద మరి.
పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, రాయి రంగుల మారి గొల్లోడే నన్ను రద్ది పెట్టొచ్చిండు కర్రోడు, రాయి రంగుల మారి గొల్లోడే నన్ను రద్ది పెట్టొచ్చిండు కర్రోడు. పోతనుకు రాలేద సంచితో నేను పొంది కాలాడాలే ఓ బామ, పోతనుకు రాలేద సంచితో నేను పొంది కాలాడాలే ఓ బామ, పొంది కాలాడితే గొల్లోడా నువ్వు మా వాళ్ళు వస్తార కర్రోడా, పొంది కాలాడితే గొల్లోడా నువ్వు మా వాళ్ళు వస్తార కర్రోడా, మా వాళ్ళు వస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, మా వాళ్ళు వస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, మీ వాళ్ళు వస్తేనే సంచితో కొర కొప్పుల్ల దాగుంటావో బామ, మీ వాళ్ళు వస్తేనే సంచితో కొర కొప్పుల్ల దాగుంటావో బామ, కొప్పు జాడిస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, కొప్పు జాడిస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, పోతందుకు రాలేద సంచితో నేను పొంది కాలాడాలే ఓ బామ, పోతందుకు రాలేద సంచితో నేను పొంది కాలాడాలే ఓ బామ, మా వాళ్ళు వస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, మా వాళ్ళు వస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, మీ ఒళ్ళు వస్తేనే సంచితో సీర సింగుల్ల దాగుంటావో బామ, మీ ఒళ్ళు వస్తేనే సంచితో సీర సింగుల్ల దాగుంటావో బామ, సింగు జాడిస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, సింగు జాడిస్తారా గొల్లోడా నువ్వు ఏడదాగుంటావుర కర్రోడా, సింగు జాడిస్తేనే సంచితో రైక ముల్లల్ల దాగుంటావో బామ, సింగు జాడిస్తేనే సంచితో రైక ముల్లల్ల దాగుంటావో బామ, పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, పోవై పోవై గొల్లైనా నీకు పొద్దు సాల వాయ కర్రైనా, పోతనుకు రాలే సంచితో నేను పొంది కాలాడాల ఓ బామ, పోతనుకు రాలే సంచితో నేను పొంది కాలాడాల ఓ బామ, మా వాళ్ళు మా వాళ్ళు వస్తారా నువ్వు ఏడదాగుంటావురా కర్రోడా, మా వాళ్ళు వస్తారా గొల్లోడా, నువ్వు ఏడదాగుంటావురా కర్రోడా, మీ వాళ్ళు వస్తారా సంచి తోరైక ముల్లల్ల దాగుంటావో బామా, మీ వాళ్ళు వస్తారా సంచి తోరైక ముల్లల్ల దాగుంటావో బామా, రైక ముడి దాడిస్తే గొల్లోడా నువ్వు ఏడదాగుంటావురా కర్రోడా, రైక ముడి దాడిస్తే గొల్లోడా నువ్వు ఏడదాగుంటావురా కర్రోడా.
మొత్తానికి మా గొల్లోళ్ళనైతే కర్రలని చేసి పాడేసినాము.
అంటే కర్రోడు అంటే గోపాలకృష్ణుడు ఆయన.
హుహు.
ఆ ఆ గోపాలకృష్ణుడు మాయ మాయలు చేస్తాడు కదా, ఆ అట్లా మాయలు.
ఓకే. అట్లనా? అవునవును. అదే కొప్పుల దాగుండ అన్నప్పుడే అర్థమైంది.
ఆ
కొప్పులలో మామూలుగా అయితే ఎవరు అట్లా ఉండదు.
గోపాలకృష్ణుడు గొల్లాయనే కదా, అట్లా గోపాలకృష్ణుడి మీద ఈ పాట ఉంది.
అవునవును. హుహు. బా మీరే పొందిచ్చిర్రా ఇది కూడా? మామూలుగా పొందియలేరు అసలు. రైకముడని, కొప్పులని, కొంగులని ఇంగ బాగా పాడారు. ఇంకో పాట ఏదో పాడుతున్నారు.
దేవుడు దేవుడాని దేశాల పంటి పోతే మల్లన్న దేవుడాయన మాలలయదయ్యా, మల్లన్న దేవుడాయన మాలలయదయ్యా. సిననాడు మనము కూడి సిలికాల బాయి తొడితే ఎలికాలు మోటదాలెనో మాలలయదయ్యా, ఎలికాలు మోటదాలెనో మాలలయదయ్యా. పెదనాడు మనము కూడి పేరైన బంగుల కడితే తీరొక్క రంగులాయనో మాలలయదయ్యా, తీరొక్క రంగులాయనో మాలలయదయ్యా. మది వల్ల వింటి కాడ మసమ్మ తాడు కళ్ళు నువ్వు మజా మజాలంటివో మాలలయదయ్యా, మాటంటే తప్పనంటివో మాలలయదయ్యా. తురుకొల్ల వింటి కాడ తులియప సెట్టు కింద నాకు తులం పెడతానంటివో మాలలయదయ్యా, మాటంటే తప్పనంటివో మాలలయదయ్యా.
తులం పెట్టిండా తులం బంగారం?
ఆ తులం బంగారం పెట్టిండు.
అంతే. నిజంగా బాగా అంటే చాలా బాగున్నాయి మీ పాటలు. నిజంగా వింటా ఉంటే వినాలనిపిస్తుంది. ఏ పాట విన్నా అందులో మాత్రం నవ్వుకుంది మాత్రం ఈ పాట లేదు. అంత బాగా అల్లి అన్నట్టు మంచిగా ఊపున్న పాట. ఇంతసేపు అన్ని ఊపున్న పాటలు, అద్భుతమైన పాటలు, నవ్వించే పాటలు అన్ని విధాలుగా పాడిరు. ఇది ఒకసారి ఇంకా ఊపున్న పాట, జోషున్న పాట పాడండి చివరిగా.
నిధి వన్నెరా నది వన్నెరా కల్మకాయల పువ్వులన్నెరా, నిధి వన్నెరా నది వన్నెరా కల్మకాయల పూల వన్నెరా, కల్మకాయల పువ్వులన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా, కల్మకాయల పువ్వులన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా.
ఎటి యావల నీదే ఇల్లురో ఎటి ఈవల నాదే విల్లురా, ఎటి యావల నీదే విల్లురో ఎటి ఈవల నాదే విల్లురా. ఎరువచ్చరా తుంగా మునిగరో ఎటాకెళ్ళి నేనెట వద్దురా, ఎరువచ్చరా తుంగా మునిగరో ఎటాకెళ్ళి నేనెట వద్దురా. నిమ్మకాయల నిచానొప్పురో జాజికాయల జల్లడొంపురా, నిమ్మకాయల నిచానొప్పురో జాజికాయల జల్లడొంపురా. నువ్వు నేను గుడినప్పుడు కొత్త కుండలా తెనే ఓలేరా, నువ్వు నేను గుడినప్పుడు కొత్త కుండలా తెనే ఓలేరా. కొత్త కుండలా తెనే ఓలేరా పాత కుండలా పాస ఓలేరా, కొత్త కుండలా తెనే ఓలేరా పాత కుండలా పాస ఓలేరా. పాత కుండల పాస వడసరా పాసిపోయేటి రోజులొచ్చరా, పాత కుండల పాస వడసరా పాసిపోయేటి రోజులొచ్చరా.
మొత్తానికి పాసిపోయే రోజుల కాడ తీసుకొచ్చినట్టు పాటని
నువ్వు కూడా ఒక ఆఖరికి ఒక పాట మంచిది వాడమ్మా.
ఆఖరికి. అంటే ఇలాగ వాడి మంచి లేవా?
మంచిగానే ఉన్నాయి కానీ ఇప్పుడు మళ్ళీ వాడాలి.
మళ్ళా వాడాలా? ఓకే. నీలమ్మ నీ మొగుడంట నిమ్మల సుక్కారైడు, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీలా, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీలా, బంగుల గట్టెనే నీలా, బంగుల లోపల నీలా, బంగుల లోపల నీలా నిన్నే ఉంచెనే నీలా, బంగుల లోపల నీలా నిన్నే ఉంచెనే నీలా, బియ్యముండవే నీలా బిందాలుండవే నీలా, అల్లం బాయి కాడ వంటలుండవే నీలా, అల్లం బాయి కాడ వంటలుండవే నీలా, నీవే దినవే నీలా నాకే పెట్టవే నీలా, మిగిలిన అన్నా వల్ల సద్ది గట్టవే నీలా, మిగిలిన అన్నా వల్ల సద్ది గట్టవే నీలా. చూసారు కదండి ఇంతసేపు మన దేవకమ్మ గారి ఇంటర్వ్యూ ఎలా అంటే తన పాటలు ఎలా ఎంత ఎన్ని పాటలతో ఎంత మంచి మంచి పాటలతో తన గొంతుతో మంచి పాటలు అందించిన అమ్మ మీకు నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు మేడం.
ఉమ్, చూస్తూనే ఉండండి, మరొక మట్టిలో మాణిక్యంతో మేము ముందుకు వస్తాను. Thank you so much.